హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. బుధవారం ఉదయము HDFC AMC షేరు ఓపెన్ అవ్వగానే ధర చూసి కొందరు ఇన్వెస్టర్స్ షాక్ అయి ఉంటారు. ఎందుకంటే మంగళవారం ఐదు వేల మూడు వందల నలభై వద్ద క్లోజ్ అయిన షేరు బుధవారం రెండు వేల ఆరు వందల తొంభై ఐదు వద్ద ఓపెన్ అయ్యింది. అంటే ఒక రోజులోనే సుమారు నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పడిపోయినట్లు కనిపించింది. కానీ ఇది నిజంగా పడలేదు. Company one is to one bonus షేర్లు ఇస్తుంది కాబట్టి ధర సగానికి సర్దుబాటు చేశారు. మీ దగ్గర మంగళవారం వరకు వంద షేర్లు ఉంటే ఇప్పుడు రెండు వందల షేర్లు అవుతాయి. ఒక్కో షేర్ ధర సగమైనా కూడా మొత్తం విలువ అదే ఉంటుంది. ఉదాహరణకు మంగళవారం వంద షేర్లు ఉంటే షేర్ ధర ఐదు వేల మూడు వందల నలభై కాబట్టి వాటి విలువ ఐదు పాయింట్ మూడు నాలుగు లక్షలు. బుధవారం బోనస్ షేర్ల తర్వాత రెండు వందల షేర్లు అవుతాయి. ఒక షేర్ ధర రెండు వేల ఆరు వందల తొంభై ఐదు అయినప్పటికీ వాటి విలువ ఐదు పాయింట్ మూడు తొమ్మిది లక్షలు, దాదాపు సేమ్ ఉంది. కాబట్టి ఇన్వెస్టర్స్ ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.